అలా ఆశ్రయించడం చేత అమ్మవారి యొక్క అనుగ్రహం లక్ష్యమని పద్దెనిమిదవ శ్లోకం తెలియజేసి పంతొమ్మిదవ శ్లోకాన్ని ధ్యాన శ్లోకం అని మనం భావించాలి. ఒక మంత్రానికి ఒక ధ్యానమూర్తి ఉంటుంది. ఆ మంత్రం ద్వారా ప్రతిపాదింపబడే దేవత ఏ స్వరూపంలో ఉంటుందో ధ్యానించడం ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని ఆయన పంతొమ్మిదవ శ్లోకంగా ఇచ్చారు. అటు తర్వాత అమ్మవారిని ప్రార్థించి కావలసిన ప్రయోజనాన్ని అడిగారు ఇరవై శ్లోకంతో. అక్కడికి స్తోత్రం పూర్తయిపోయింది. అటుపై ఫలశ్రుతి స్తువంతియే స్తుతిభిరమూభిరన్వహం అనేటువంటిది సువర్ణధారా స్తోత్రం అని. ఇది నిర్మాణ వైఖరి. ఇప్పుడు మనం ఈ తొమ్మిది శ్లోకాలు ఏవి కడకంటి చూపుల యొక్క వైభవం మీద చెప్తున్నారో వాటి గురించి ప్రస్తావించుకుంటున్నాం. అమ్మవారి చూపులు తన మీద పడాలి అని కోరుకోవడం ఇందులో ప్రధానం. మనం కోరుకున్నది ఒక్కటి చాలు, అమ్మవారు చూస్తే చాలు, మనల్ని ఇంకేమీ చేయక్కర్లేదు. కొందరు చూడాలి చెయ్యాలి. లోకంలో ఏదైనా పని గురించి అడిగితే చూద్దాంలేండి, ఆడు తర్వాత చేద్దాంలేండి అంటారు. చూద్దాంతో చేద్దాంతో వాళ్ళు ఎన్ని చేయగలరో మనకు తెలియదు. కానీ చూద్దామనంత మాత్రాన ఎవరూ పనులు చేయలేరు. కేవలం చూపుతో పనులు ఎవరు చేయగలరు అంటే చూపుతో పనులు చేయగలిగే భాగ్యం కొందరికి వస్తుంది. వాళ్ళు సైగ చేస్తే చాలు, పరిచారకులు మొదలుకొని సర్వులు కదిలి వస్తారు. అలాగే చూపు మాత్రం చేత పని చేయించగలిగే శక్తి ఎవరికి ఉంటుంది అంటే ఒక సమర్థుడైన శాసకుడికి, పాలకుడికి, చక్రవర్తికి ఉంటుంది. అమ్మవారిని మించినటువంటి సమర్థులు ఎవరుంటారు చెప్పండి? ఆ తల్లే శ్రీ మహారాజ్ఞి అని చెప్పబడుతున్నది. అందులో అంత సమర్థురాలైనటువంటి ఆ తల్లి మాత్రమే చూపుతో పని చేయగలదు గనక అమ్మవారికి మాత్రమే చూపుకి సంబంధించిన పేర్లున్నాయి. అది మనకు ప్రధానంగా కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి అనే అక్షి శబ్దంతో అమ్మవారి పేర్లు వ్యవహరింపబడుతూ ఉన్నాయి. మీనాక్షి, కామాక్షి, విశాలాక్షి. ఇవి కాక ఇంకా అనేకములైన అక్షి శబ్దాలు మనకి శాస్త్రాలు పరిశీలించినా, క్షేత్రాలు పరిశీలించినా గోచరిస్తాయి. అందులో మనకు తిరుపతి దగ్గరలో ఒక విష్ణు క్షేత్రం ఉంది. అక్కడ ఉన్నటువంటి అమ్మవారి పేరు ఆమ్నాయాక్షి అని పేరు. ఆమ్నాయము, వేదానికి ఆమ్నాయము అని పేరు ఎందుకు వచ్చిందంటే మాటి మాటికి అధ్యయనం చేయవలసిన గ్రంథం గనక ఆమ్నాయము అని వదిలేయవలసింది కాదు, మాటి మాటికి వచ్చేది. అందుకే అమ్మవారి చూపులు కూడా మాటి మాటికి జగత్తుపై ప్రచురిస్తాయి గనక ఆమ్నాయము అని సరిపోతాయి. అదేవిధంగా వేదములన్నీ కూడా అమ్మవారి చూపుల్లోనే దాగి ఉన్నాయి, అందుకు ఆమ్నాయాక్షి అని. ఇక మీనాక్షి, విశాలాక్షి, కామాక్షి. అయితే ఇన్ని పేర్లున్నాయి గనక ఇందరు దేవతలు ఉన్నారా? కాదు, ఒక్క అమ్మవారికే ఇన్ని పేర్లు.